నిజామాబాద్ జిల్లా సిరికొండ మండలంలో ఎలక్షన్ సమయంలో ఇచ్చిన రైతు రుణమాఫీ రెండు లక్షలు మాఫీ చేసిన సందర్భంగా కాంగ్రెస్ ఉర్దూ అకాడమీ చైర్మన్ సిరికొండ ముద్దుబిడ్డ తాహిర్ బిన్ హమ్దాన్ ప్రెస్ మీట్ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎలక్షన్ సమయంలో ఇచ్చిన మాట తూచా తప్పకుండా రెండు లక్షల రుణమాఫీ చేసి తీరుతామని, దీనికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, రాహుల్ గాంధీ, సోనియా గాంధీ, కలెక్టర్లకు ధన్యవాదాలు తెలిపారు. కానీ ఈ విషయంపైన ఎమ్మెల్యే హరీష్ రావు రుణమాఫీ చేస్తే రాజీనామా చేస్తానని అన్నారని, ఇప్పుడు దీనిపైన మౌనం పాటిస్తున్నాడని, అది ఆయన మనస్సాక్షికే వదిలేస్తున్నామని అన్నారు. కార్యక్రమంలో మండల అధ్యక్షులు బాకారం రవి, జిల్లా కాంగ్రెస్ నాయకులు ఎర్రన్న, మైనార్టీ సెల్ అధ్యక్షులు ఆసిఫ్, మాజీ ఎంపీటీసీ నర్సయ్య, కాంగ్రెస్ గ్రామశాఖ అధ్యక్షులు దిగంబర్ తదితరులు పాల్గొన్నారు.
కాంగ్రెస్ పార్టీ ఆది నాయకత్వానికి గౌరవనీయులు రాహుల్ గాంధీ గారు వరంగల్కి వచ్చి రైతు డిక్లరేషన్ చేసిన దాని విధంగా మన ముఖ్యమంత్రి, రాష్ట్ర కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు రేవంత్ రెడ్డి గారు పదే పదే కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో అధికారంలో లేనప్పుడు రైతు సమస్యల పట్ల ఇచ్చిన మాటను గౌరవించే విధంగా ఆయన తీసుకున్న నిర్ణయంలో భాగంగా ఈరోజు లక్ష రూపాయల లోపు నుండి లక్ష యాభై వేలు, నిన్న రెండు లక్షల రూపాయలు రైతుల ఖాతాల్లో వేసినటువంటి సందర్భాన్ని పురస్కరి పురస్కరించుకొని గౌరవ ముఖ్యమంత్రి గారికి, రాహుల్ గాంధీ గారికి, అఖిల భారత కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు ఖర్గే గారికి, సోనియా గాంధీ గారికి మేమందరం, నాతో పాటు మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు రవి గారు, జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు ఎర్రన్న గారు, మాజీ సర్పంచ్ రవిశంకర్ గారు, మాజీ ఎంపీటీసీ రిగ్గుల నర్సయ్య గారు, అదేవిధంగా మైనార్టీ సెల్ అధ్యక్షులు ఆసిఫ్ గారు, మా కాంగ్రెస్ పార్టీ నాయకుడు, ఈ గ్రామంలో కాంగ్రెస్ పార్టీకి పట్టున్నటువంటి సోదరుడు మా భైరయ్య దిగంబర్ గారు, ఇంకా గంగారెడ్డి గారు, రైతులు భాస్కర్ గారు, అదేవిధంగా మాతో పాటు కొండూరు గ్రామానికి సంబంధించినటువంటి రైతు రామిరెడ్డి గారు, మేమందరం హృదయపూర్వకంగా సిరికొండ మండలంలో ఉన్నటువంటి రైతాంగం అంతా ముఖ్యమంత్రి గారికి, కాంగ్రెస్ పార్టీకి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ ఈరోజు ఎన్నికల ముందు ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీలతో పాటు రైతులకు రెండు లక్షల వరకు రుణమాఫీ చేస్తామనేటువంటి మాట చెప్పినటువంటి విషయాన్ని మాట చెప్పడమే కాదు, దేశంలో ఎక్కడ కూడా అమలు చేయనటువంటి విధంగా రెండు లక్షల వరకు ఈరోజు మాఫీ చేసినటువంటి ఘనత రేవంత్ రెడ్డి గారికి, రాహుల్ గాంధీ గారికి, సోనియా గాంధీ గారికి, అదేవిధంగా ఖర్గే గారికి దక్కుతుంది. ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారి మంత్రివర్గంలో ఉన్నటువంటి గౌరవనీయులు ఉప ముఖ్యమంత్రి భట్టి గారు, వారి క్యాబినెట్ సహచరులందరికీ ఈ మండల రైతాంగం పక్షాన, స్వయంగా నేను కూడా రైతును కాబట్టి నా పక్షాన హృదయపూర్వకంగా అభినందిస్తూ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈ విషయాన్ని రైతాంగ సోదరులు గ్రహించవలసిందిగా, కాంగ్రెస్ పార్టీకి ఎప్పుడు కూడా అండగా ఉన్నటువంటి రైతాంగం, అదేవిధంగా ముఖ్యంగా రైతులు కాంగ్రెస్ పక్షాన విశ్వాసం ఉంచి ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని అధికారంలో తీసుకొచ్చారు కాబట్టి మీకు ఏదేదైతే వాగ్దానం చేశామో ఆ వాగ్దానాలను తూచా తప్పకుండా అమలు చేసేటటువంటి వ్యక్తి రేవంత్ రెడ్డి గారు. రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన ఈ రాష్ట్రంలో రైతులు సుఖ సంతోషాలతో ఉంటారనేటువంటి విశ్వాసంతోనే ఈరోజు ఈ మండలంలోని రైతాంగం పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తాను.